తాజా అంశాన్ని చూస్తున్నాం. శేరిలింగంపల్లి ఎమ్మెల్యే అరెకపూడి గాంధీపై గచ్చిబౌలి పిఎస్లో హత్యాయత్నం కేసు నమోదైంది. అరెకపూడి గాంధీతో పాటు అతని కుమారుడు, సోదరుడిపై కూడా కేసు నమోదు చేశారు. ఇక ఇందుకు సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి రమేష్ అడిగి తెలుసుకుందాం. రమేష్, చెప్పండి, అరెకపూడి గాంధీపై నమోదైన కేసుకు సంబంధించి మీ వద్ద ఉన్న తాజా సమాచారం ఏంటి?
2 రోజుల నుంచి ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి, తర్వాత ఎమ్మెల్యే అరెకపూడి గాంధీకి సంబంధించి కూడా సవాళ్ల పర్వం సాగిన సంగతి తెలిసిందే. అయితే అరెకపూడి గాంధీ పాడి కౌశిక్ రెడ్డి ఇంటికి వెళ్లి తర్వాత అక్కడ వాళ్ళ ఇంట్లో ఉన్న సంబంధించి కూడా కుండీలు, తర్వాత అక్కడ ఇంటి అద్దాలు కూడా పగలగొట్టారని చెప్పి ఆరోపణతో కూడా గతంలో 2 రోజుల కింద అయితే గచ్చిబౌలి పోలీస్ స్టేషన్ లో అయితే కేసు నమోదైన సంగతి తెలిసిందే. అయితే అరెకపూడి గాంధీతో పాటు మొత్తం 15 మంది పైన కూడా పోలీసులు అయితే కేసు నమోదు చేసుకోవడం జరిగింది. దాంతో కేవలం వివిధ సెక్షన్లకు సంబంధించి కూడా పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు అయితే చేసిన సంగతి. అయితే అక్కడ నుంచి నేరుగా అరెకపూడి గాంధీని పాడి కౌశిక్ రెడ్డి ఇంటికా నుంచి నేరుగా నార్సింగ్ పోలీస్ స్టేషన్ కు తరలించడం జరిగింది. తరలించిన తర్వాత ఉదయం నుంచి సాయంత్రం వరకు పోలీస్ స్టేషన్ లో పెట్టి తర్వాత స్టేషన్ బెయిల్ తోనే అతన్ని విడుదల చేసి ఇంటికి అయితే పంపించడం జరిగింది. తర్వాత అరెకపూడి గాంధీ పైన గచ్చిబౌలి పోలీస్ స్టేషన్ లో పాడి కౌశిక్ రెడ్డి ఫిర్యాదు మేరకు అయితే అతన్ని హత్యాయత్నానికి ప్రయత్నించారు, హత్య చేయడానికి ప్రయత్నించారని చెప్పి కూడా ఆరోపణ, తర్వాత ఫిర్యాదుతో మొత్తం ఆ పోలీసులు ఈ రోజు మరొక కేసును అయితే నమోదు చేయడం జరిగింది. కొత్తగా వచ్చిన చట్టంలో ఏదైతే బిఎన్ఎస్ కొత్త చట్టం ఏదైతే ఉందో దాంట్లో 109 సెక్షన్ కింద కేసు నమోదు చేయడం జరిగింది. గతంలో నమోదు చేసిన కేసులకు మరొక సెక్షన్ ని పోలీసులు అయితే యాడ్ చేసి తర్వాత అతనితో పాటు అతని కుమారుడు, తర్వాత మరో ఇద్దరు కార్పొరేటర్ల పైన కూడా పోలీసులు అయితే కేసు నమోదు చేయడం జరిగింది. తన ఇంటికి పైకి వచ్చి హత్య చేయడానికి కూడా కుట్ర పని ఆరోపణతో కూడా ఫిర్యాదు అయితే చేయడంతో కూడా పాడి కౌశిక్ రెడ్డి ఫిర్యాదు మేరకు అయితే పోలీసులు అయితే ఆ కేసు నమోదు చేసి ప్రస్తుతం అయితే దర్యాప్తు చేస్తున్నారు. దీనిలో ఈ ఇద్దరు సవాళ్ళ పర్వం సంబంధించి కూడా మరొక పక్క పాడి కౌశిక్ రెడ్డి పైన కూడా రాయదుర్గం పోలీసులు అయితే కేసు నమోదు చేయడం జరిగింది. అయితే పాడి కౌశిక్ రెడ్డి మద్దతుగా ఇటు బీఆర్ఎస్ సీనియర్ నేతలు కూడా అందరూ కూడా ఇటు పోలీస్ కమిషనరేట్ వచ్చి తర్వాత కమిషనరేట్ లో ఫిర్యాదు చేసినారు. ఫిర్యాదు చేసే సమయంలోనే అక్కడికి భారీగా భారత నేతలు అక్కడికి రావడం, తర్వాత అక్కడ ఉన్న అడిషనల్ ఎస్పీగా పనిచేస్తున్న వ్యక్తిని అంటే విధులకు ఆటంకం కలిగించారని చెప్పి కూడా ఒక ఆరోపణలతో కూడా పోలీసులు సుమోటోగా కేసు నమోదు చేసి పాడి కౌశిక్ రెడ్డి పై కూడా రాయదుర్గం పోలీస్ స్టేషన్ లో కేసు నమోదు చేయడం జరిగింది. ఇది నిన్నటి వరకు ఇద్దరు నేతలకు సంబంధించి కూడా ఇటు పాడి కౌశిక్ రెడ్డి గాని తర్వాత అరెకపూడి గాంధీకి సంబంధించి కూడా నిన్న హౌస్ అరెస్ట్ చేయడంతో పాటు బీఆర్ఎస్ నేతలు ఇటు శంభీపూర్ రాజుతో పాటు తర్వాత బీఆర్ఎస్ నేతలు హైదరాబాద్ లో ఉన్న మాజీ మంత్రి హరీష్ రావు తర్వాత ఇతర నేతలకు సంబంధించి కూడా అందరినీ కూడా హౌస్ అరెస్ట్ చేయడం జరిగింది. నిన్న అరెకపూడి గాంధీ ఇంటికి వెళ్లి తర్వాత భారాస విస్తృత స్థాయి సమావేశం నిర్వహించాలి శేరిలింగంపల్లి నియోజకవర్గానికి సంబంధించి కూడా అని చెప్పి భారాస నేత తో పాటు పాడి కౌశిక్ రెడ్డి నిన్న పిలుపు మేరకు అయితే నిన్న అరెకపూడి గాంధీ ఇంటికి వెళ్తామని చెప్పి ఒక వచ్చిన సమాచారంతో కూడా పోలీసులు ఎక్కడికక్కడే ఇప్పటికే వాళ్ళని అయితే హౌస్ అరెస్ట్ చేసి నిన్న సాయంత్రం వరకు అయితే సద్మజన జరిగింది. అయితే ఈ నేపథ్యంలోనే అతనిపై ఇప్పుడు అరెకపూడి గాంధీపై కూడా హత్యాయత్నం కేసు నమోదు చేయడానికి కూడా ఒక రాజకీయంగా ఒక చర్చనీయాంశం అయితే మారిందని చెప్పవచ్చు. ఇప్పటివరకు నేతలకు సంబంధించి కూడా మరి ఈ కేసు నమోదుకు సంబంధించి కూడా అరెకపూడి గాంధీ మరి ఏ విధంగా స్పందిస్తారనేది కూడా వేచి చూడాల్సిన అవసరం ఉంది.
రమేష్, చెప్పండి, హత్యాయత్నం కేసు నమోదవడంతో ఎవరినైనా అరెస్టు చేసే అవకాశం ఉందా?
ప్రస్తుతం అంటే పోలీసులు పాడి కౌశిక్ రెడ్డి ఇచ్చిన ఫిర్యాదుతో అయితే ప్రస్తుతం అయితే పోలీసులు అతనిపై కూడా 109(1) కింద సెక్షన్ కింద మొదటగా పోలీసులు అయితే యాడ్ చేయడం జరిగింది. దీని తర్వాత అక్కడ ఉన్న సీసీ ఫుటేజ్ కానీ తర్వాత అక్కడ ఉన్న విజువల్స్ ఆధారంగా కూడా అతనిపై కూడా ఎవరు ఏ విధంగా కూడా హత్యాయత్నానికి ప్రయత్నించారన్న దానిపైన కూడా పోలీసులు దర్యాప్తు చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే ఆ అరెకపూడి గాంధీతో పాటు అతని కుమారుడు మరొక ఇద్దరిని ఆ కార్పొరేటర్కి సంబంధించి కూడా ఇద్దరి పైన కూడా కేసు నమోదు చేశారు. కాబట్టి పూర్తి స్థాయిలో దర్యాప్తు చేసిన తర్వాత మరి ఆ పోలీసులు మరి ఏ విధంగా చర్యలు తీసుకోబోతారనేది కూడా వేచి చూడాలి. ఇప్పటికే దర్యాప్తుకు సంబంధించి కూడా ఇద్దరిపై కూడా ఆ కేసులు నమోదు చేయడం జరిగింది. మరొక కేసులో అరెకపూడి గాంధీతో పాటు 15 మంది కూడా అతను మా ఇంటికి వచ్చి దాడి చేశారని చెప్పి కూడా ఒక ఆరోపణతో కూడా పోలీసులకు ఏ విధంగా పట్టించుకోలేదని చెప్పి కూడా పోలీసులపై ఆరోపణలు చేయడంతో కూడా పోలీసులు వెంటనే సుమోటగా పోలీసులు కేసు నమోదు చేసుకుని అరెకపూడి గాంధీతో పాటు 15 మందిని కూడా పైన కూడా ఎఫ్ఐఆర్ లో పేరు చేస్తూ కూడా వారిని అయితే పోలీస్ స్టేషన్ అయితే తరలించిన సంగతి తెలిసింది. అయితే దాదాపు 2 రోజుల కింద అయితే దాదాపు ఒక ఉద్రిక్త వాతావరణం అయితే నెలకొందని చెప్పవచ్చు. పాడి కౌశిక్ రెడ్డికి మద్దతుగా ఇటు బీఆర్ఎస్ నేతలు కానీ తర్వాత కార్యకర్తలు భారీగా మద్దతు తెలపడం, తర్వాత కమిషనరేట్ లో కొంతవరకు ఉద్రిక్త వాతావరణం నెలకొన్న పరిస్థితుల్లో ఎవరిని ఒక్కడు చెల్లచెదురు చేసిన తర్వాత అక్కడి నుంచి నేరుగా రెండు వాహనాల ద్వారా కూడా ఇటు కేశంపేట సైడ్ కూడా రెండు వాహనాలు తరలించడం, ఇదంతా ఉద్రిక్త వాతావరణం నెలకొనడంతో వెంటనే నిన్న ముఖ్యమంత్రి కూడా డీజీపీకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలో వాతావరణ పరిస్థితులకు సంబంధించి కూడా శాంతి భద్రతలు విఘాతం కలిగించకుండా గట్టి చర్యలు చేపట్టాలని చెప్పి కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఇటు డీజీపీ జితేందర్ రెడ్డికి సంబంధించి కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వెంటనే ఇటు 3 కమిషనరేట్ పరిధిలో ఉన్న ముగ్గురిని సిపిలకు సంబంధించి కూడా ప్రత్యేకంగా సమావేశం ఏర్పాటు చేసి దాంట్లో రాష్ట్ర శాంతి భద్రతలకు సంబంధించి ఎవరు ఎంతటి వారైనా సరే విఘాతాన్ని కలిగించినట్లయితే వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా డీజీపీ సిపిలకు ఆదేశించడం జరిగింది. తర్వాత నిన్న జరిగిన ఉద్రిక్త వాతావరణానికి సంబంధించి కూడా ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకోవడం, మీడియా సమావేశం ఏర్పాటు చేసి ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకోవడంతో కూడా కొంతవరకు ఆ వారి వారి ఇళ్లలో వద్ద వచ్చే భారీగా కార్యకర్తలు కానీ పోలీసులు కూడా మోహరించడం జరిగింది. అయినప్పటికీ ఎవరిని కూడా ఇంటిపై నుంచి కూడా బయటికి రాకుండా పోలీసులు అయితే హౌస్ అరెస్ట్ చేసి అందరినీ హౌస్ అరెస్ట్ లోనే పెట్టడం జరిగింది. అటు మాజీ మంత్రి హరీష్ రావుకు సంబంధించి కూడా నేను ఆసుపత్రికి వెళ్ళాలని చెప్పి కూడా పోలీసులను ఒక పక్క రిక్వెస్ట్ చేసినప్పటికీ పోలీసులు సాయంతోనే నేరుగా ఏఐజీ హాస్పిటల్కి వెళ్లి అతనికి చికిత్సకు సంబంధించి కూడా హాస్పిటల్ చూపించుకోవడానికి వెళ్ళాలని చెప్పి కూడా కోరడంతో కూడా పోలీసుల సాయంతో కూడా అక్కడికి వెళ్ళడం జరిగింది. మొన్న 2 రోజుల కింద జరిగిన ఉద్రిక్త వాతావరణ పరిస్థితుల్లో అతనికి చెయ్యికి సంబంధించి కూడా కొంతవరకు ఫ్రాక్చర్ అయింది. తర్వాత దాన్ని చెక్ చేసుకోవడానికి హాస్పిటల్కి వెళ్ళాలని చెప్పి కూడా పోలీసులు అయితే రిక్వెస్ట్ చేశారు. ఇవంతా ఉద్రిక్త వాతావరణ పరిస్థితుల నేపథ్యంలో ఇప్పటికే అరెకపూడి గాంధీ పైన కూడా 2 ఎఫ్ఐఆర్లు కూడా నమోదు కావడం జరిగింది. 2 ఎఫ్ఐఆర్లు కూడా వేరు వేరు ఎఫ్ఐఆర్లు కావడం, తర్వాత దాంట్లోనే హత్యాయత్నం సంబంధించి కూడా కేసు నమోదు అయింది. కాబట్టి హత్యాయత్నానికి సంబంధించి కూడా పోలీసులు మరి దర్యాప్తు తర్వాత అరెకపూడి గాంధీతో పాటు అతని కుమారుడు మరొక ఇద్దరు కార్పొరేటర్ల పైన మరి ఏ విధంగా చర్యలు తీసుకున్నారనేది కూడా వేచి చూడాల్సిన అవసరం ఉంది.
ధన్యవాదాలు రమేష్.